పెద్దపల్లి పట్టణంలోని చందపల్లిలో అమృత్ 2.0 పథకం ద్వారా 1,03,00,000 రూపాయల నిధులతో నూతన వాటర్ ట్యాంక్ నిర్మాణం పనులకు శంకుస్థాపన. పెద్దపల్లి జిల్లా కోర్టు నుండి కలెక్టర్ కార్యాలయం వరకు 1,80,00,000 నిధులతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణాలు, గ్రామాల్లో ప్రజలకు నిరంతర తాగునీటి సరఫరాకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ముందుకు పోతున్నట్లు పేర్కొన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నానని ఎమ్మెల్యే తెలిపారు. పెద్దపల్లి పట్టణ సుందరీకరణకు ప్రత్యేక కృషి చేస్తున్నట్లు, పట్టణంలో మౌలిక వసతుల కల్పనలో పెద్ద ఎత్తున నిధులు కేటాయించినట్లు పేర్కొన్నారు. పట్టణంలో కోట్ల రూపాయలు వెచ్చించి వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో municipal commissioner Akula Venkatesh, municipal AE, వ్యవసాయ market chairman Swaroopa, minority cell జిల్లా అధ్యక్షులు అక్బర్ ఆలీ, మాజీ కౌన్సిలర్లు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పట్టణంలో అమృత్ కింద 1,03,00,000తోని దాదాపు 5 లక్షల లీటర్లకు సంబంధించినటువంటి వాటర్ ట్యాంక్ నిర్మాణానికి చందపల్లి డబుల్ బెడ్రూమ్ ఏరియాల శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాంతోపాటు సెంట్రల్ లైటింగ్ పనులు మరి మొన్న ఒక 1 మంత్ బ్యాక్ కూనారం రోడ్ల కమాన్ ఏరియాల, మళ్ళీ ఇవాళ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో కమాన్ దగ్గర నుండి చీకరాయి టర్నింగ్ నుండి పెద్ద కల్వల వరకు ఇవాళ దాదాపు 1,80,00,000తోని మరి సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసి దాదాపు 88 సెంట్రల్ లైటింగ్ పోల్స్, మరి అవి కాకుండా మిగతా 2 మరి పెద్ద పోల్స్ కలెక్టరేట్ ఆఫీస్ ముంగట ఒకటి, కూనారం సర్కిల్ ఒకటి, మరి అన్నిటి కలిసి దగ్గర దగ్గర 1,80,00,000, ఇలా 2,83,00,000 పనులను ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇది మెయిన్ పెద్దపల్లికి ఆ మెయిన్ సెంటర్ ఇది. అంటే ఈ పెద్దపల్లి రావడానికి కరీంనగర్ నుంచి రావాలన్నా, మరి జిల్లా కేంద్రానికి దూర ప్రాంతాల నుంచి రావాలన్నా, ఇవాళ కలెక్టరేట్కి వెళ్ళి రాత్రిపూట నడిచి రావాలన్నా, లేదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి రావాలన్నా చీకట్లో వచ్చేటువంటి పరిస్థితి ఉండే. మరి అటువంటి దాన్ని ఇవాళ దగ్గర దగ్గర 1,80,00,000 పెట్టి ఇవన్నీ కూడా పనులు పూర్తి చేసినాం. తర్వాత వీటితో పాటు ఇవాళ తెనుగువాడ నుండి పెద్దమ్మ నగర్ వరకు కూడా డివైడర్ కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. అది కూడా రాబోయే ఒక 15-20 రోజుల కన్స్ట్రక్షన్ పూర్తవుతుంది. దాంతోపాటు మరి ఏదైతే ఎల్లమ్మ గుండమ్మ చెరువు దగ్గర నుండి చందపల్లి వరకు, చందపల్లి DIT 3 canal వరకు అది కూడా సెంటర్ లైటింగ్ కోసం డివైడర్ కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. మరి అవి పూర్తి కాగానే, అవి రెండు నిర్మాణాలు పూర్తి కాగానే అక్కడ కూడా మరి ఈ రకంగానే సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేస్తాం. వాటితో పాటు మరి ఏదైతే ఇవాళ ఎల్లమ్మ గుండమ్మ చెరువును ఆనుకొని కంచర్బాయి దగ్గర ఏదైతే మనం రోడ్ చేసినామో, మరి అక్కడ ఏదైతే రాబోయే రోజుల్లో మరి వినాయకుల నిమజ్జనానికి కానీ, తర్వాత దుర్గామాత ఏదైతే దుర్గా స్టాచ్యూ పెట్టుకొని నిమజ్జనం చేయడానికి కోసం కానీ ఇబ్బంది రాకుండా, ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా, అటువంటి వాటికి ఏ ఇబ్బంది లేకుండా ఆ నిమజ్జనం సరిగా జరిగే విధంగా సేమ్ టైంలో ఎల్లమ్మ దేవాలయం అక్కడనే రజకులకు సంబంధించినటువంటి మడేలయ దేవాలయం కూడా ఉంది కాబట్టి అక్కడి వరకు సెంటర్ లైటింగ్ నిర్మాణాన్ని కూడా డివైడర్ కట్టి చేయాలని చెప్పి దాన్ని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత ఇంకా పెద్దపల్లి పట్టణానికి సంబంధించిన చీకరాయి చివరస్తా నుండి మరి రంగంపల్లి చెరువు వరకు, ఇది చివరి ఇల్లు వరకు దాన్ని కూడా రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేసుకొని అక్కడ కూడా డివైడర్ ఇట్లా ఇదే రకమైన డివైడర్ కట్టి దాన్ని కూడా సెంటర్ లైటింగ్ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అంటే దాదాపు నేను అనుకుంటా ఈ 20 నెలల దగ్గర దగ్గర 20-21 నెలల 40 కోట్ల పనులు పూర్తయినాయి. అంటే 40 ఏది మనం డబుల్ బెడ్రూమ్లు కలుపుకొని 40 కోట్లతోని మనం ఇవాళ పనులు కంప్లీట్ చేసాం పెద్దపల్లి టౌన్లో. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 15 కోట్లు కూడా ఇంకొక 15-20 కోట్లు 15 కోట్లు ఆల్రెడీగా ఎస్టిమేట్స్ కూడా పంపించడం జరిగింది ప్రభుత్వానికి. త్వరలో అవి కూడా మనం శాంక్షన్స్ పట్టుకొచ్చుకుంటాం. శాంక్షన్స్ పట్టుకొచ్చుకుని టెండర్స్ పిలిచి October ending or November first వీక్లో మళ్ళీ ఆ కొత్తగా వచ్చినటువంటి పనులను కూడా ప్రారంభించుకొని, ఇవి కాకుండా ఇంకొక 50 కోట్ల వరకు మనం ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడిగినాం, మనకి ఇంకొక 50 కోట్ల నిధులు కావాలని చెప్పి దానికి సంబంధించి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అవి కూడా వస్తాయని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. వీటితో పాటు అమృత్ 2లా ఇవాళ మనం 5 లక్షల లీటర్ల ట్యాంకులు చందపల్లి దగ్గర స్టార్ట్ చేసుకున్నాం. మరి ఇవాళ ఆర్టీఓ ఆఫీస్లో అది 10 లక్షలతో దాన్ని కూడా ఇవాళ ఇంతకుముందు డిస్మెంటల్ జరుగుతూ ఉంది. ఒక 10-15 రోజులలో డిస్మెంటల్ కాగానే అక్కడ కూడా 10 లక్షలతోని వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఇవన్నీ జరిగిన తర్వాత నాకు తెలిసి పెద్దపల్లిలో తాగునీటి సమస్య కూడా ఎక్కడ ఉండదు. ఇవాళ ఏదైతే శివారు ప్రాంతం కొత్తగా పెద్దపల్లి టౌన్ ఏదైతే కొత్తగా డెవలప్ అయ్యి కొత్త ఏరియా కన్స్ట్రక్షన్ అయ్యి కొత్త ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, ఆ ఏరియాలో కూడా రోడ్లు, డ్రైనేజ్, అదేవిధంగా తాగునీటి సమస్య లేకుండా ఒక ప్రణాళికబద్ధకంగా, అంటే ఒక ముందు చూపుతోని, ఒక ఆలోచనతో వారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.